తీసుకోవాల గుండాయి.
అతను కొట్టే మా అమ్మ చేతి కర్జికాయలు, బెల్లం కర్జికాయలు, పప్పులు విలేజ్ స్టైల్లో పల్లెటూళ్ళలో. మళ్ళా చూడండి,
రాయన్న తీసుకోవాలా.
రాయొద్దులే. అదిగో మా పాప. పప్పులు, బెల్లం కర్జికాయలు. చెప్పు ప్రణతి.
మిక్సీ గిన్నె చాలా పెద్దది.
అవును,
బెల్లమే
బెల్లం వేసి
ఏ బెల్లం వేస్తారా పప్పులో?
బెల్లం ఎక్కువ.
పప్పులో
నేను ఏమనుకున్నా పప్పులు.
ఆ స్టీల్ది డేక్సా తీసుకోరాదమ్మా ఆడ.
ఆ రెండు సార్లు పన్నాడు వాడు, ఆడ పన్నాడు.
వాడు కాళ్ళు వాయలాడ మీద.
నువ్వు నాకు తీయద్దు మా.
ఉన్నీలేమా,
వద్దు రాదమ్మా, రాదమ్మా, అమ్మని ప్రంతిని తీసుకో.
ఏ తీసుకో.
అయిపోయింది.
ఏమట్లా ఆ పాప
అందరికీ తెలియదు. కరానా ఇక్కడ కూర్చుందిరా,
నాటి
కూర్చో.
ఆయమ్మ అక్కడుంది.
ఆమె అత్తగారింట్లో ఉంది. ఇవి ఇవి
అడిగిలు వినారా?
నువ్వు
ఇవి ఫస్ట్
వీడియో తీస్తాన్న.
నేను వీడు మా నేను వీడు సేమ్ కలర్.
వేసిండు ఇది.
ఇక్కడ కాళ్ళు పెట్టుకో, ముట్టుకుంటే వాళ్ళు మనల్ని బయటకు దొబ్బుతారు. పైకి.
ఎంత ముద్దుగా అంటాడు అమ్మా అని.
రాధమ్మ వీడియో కోసము ఈ వంటకం.
ఓ
పెద్ద తిక్కుమా.
దీని దోలు
చూడు, అవన్నీ నేనే చేసి మీది నాలుగు. నువ్వు బాగా చేసినావు నాన్న.
నాదేది?
వద్దాడు.
ఆ పాప జాగా నీకేది.
ఇది నాది.
నీదేది? ఏమా?
ఏ కర్రీ పిల్లలతో మాట్లాడు.
పెట్టిస్తా నువ్వు ఏమా నేను.
అది బాగుందమ్మమ్మ, తీసుకోండి ఇది వదిలేసి. నీళ్ళమయం చేశాడు వీడు ఇల్లంతా. అమ్మమ్మకి నన్ను నీళ్ళు తాగుతుంది. ఇక్కడ మా సెల్లు చూసుకుంటా.
ఏక్ మినిట్ టేరో ప్రణతి దేతో.
బెల్లం కర్జీకాయలు
కాదు, నేను ఒకసారి దాంట్లో ఫ్రై
ఏయ్, ఏమది?
వస్తున్నానంగా.
కావాలా? ఆ, కావాలా?
అన్నం తినేసి నాకు వద్దు. మళ్ళీ రాత్రి తిన్నారు ఎవరు దీన్ని.
ఏం కావాలా? ఆ? ఏంది కావాలా?
రాత్రి అన్నం ఎంత ఉందో చూడు.
ఇవి మా బెల్లం కర్జీకాయలు. ఏం కావాలా నానా? ఏందంటే ఏంటి పాప? ఆ? ఆ? ఆ?
వీళ్ళ
ఎమ్మి టేస్టీ అని చెప్పు.
ఎట్లుంది చెప్పు.
బాగుంది,
సూపర్గా ఉంది అక్క, స్వీట్గాను సూపర్.
టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది.
మా తమ్ముడు.
అక్క చేతి వంట.
అమ్మాయిలు ఎవరన్నా ఉంటే.
ఆ, అమ్మాయిలు అంటే.
చేసుకోవచ్చు.